Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం east facing double bedroom individual house సేల్కి ఉంది చూడబోతున్నాం. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ అమ్మకానికి ఉంది. ఇది 2 bedrooms with 2 attached toilets, hall, dining, kitchen and house చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ ఉన్నాయి. Front sit out and parking area కూడా ఉంది. ఇది మొత్తం 140 గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. 140 స్క్వేర్ యార్డ్స్. సెంట్లలో చూసుకుంటే 2.9 సెంట్స్ అనగా దగ్గరగా 3 సెంట్స్ ఉంది. 4 గజాలు తక్కువ 3 సెంట్స్ వచ్చింది సైటు. హౌస్ చాలా బాగుంది, మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ల్యాండ్ కూడా DTCP layout, 40 అడుగుల రోడ్లతో పాటు పక్కా రిజిస్ట్రేషన్ ఉంటుంది. అండ్ దీని లొకేషను రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరు క్రాస్ అవ్వగానే కోలమూరు వస్తుంది. కోలమూరుకి కొంతమూరుకి మధ్యలో జస్ట్ 1 km. ఏదైతే ఫోర్త్ బ్రిడ్జ్ ఉందో ఇక్కడ నుండి ఫోర్త్ బ్రిడ్జ్ కూడా దగ్గరగానే ఉంటుంది. 1.8 km ఉంది ఫోర్త్ బ్రిడ్జ్ నుండి. సో ఇదంతా కూడా DTCP layout. Registration బాగుంటుంది, లోను కూడా ఇస్తుంది. చాలామంది ఏంటంటే లోను ప్రొఫైలు అంతా మాకు IT returns లేవు, ఆరు గవర్నమెంట్ జాబ్ కాదనుకునే వారు కూడా లోన్ వస్తుంది. మీరు EMI pay చేసుకోగలిగితే చాలు, లోన్ అయితే ఇప్పిస్తాము. సో ఆల్ బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. సో హౌస్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో చూద్దాము. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. చెప్తున్నాను కదా, మీకు EMI కట్టుకోగలిగితే చాలు, మమ్మల్ని సంప్రదించండి, మేము లోన్ ఇప్పిస్తాం, మీరు కట్టుకోవాలంతే. సో దీని కాస్ట్ ఎంత అన్నీ కూడా చూద్దాము. ఇది మరొకసారి చెప్తున్నాను చూడండి, తూర్పు ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్, కొత్త హౌస్ సేల్కి ఉంది. 140 గజాలు, 2.9 సెంట్స్. దీని measurements 28 feet facing, depth 45 feet, 28 అడుగుల వెడల్పు, పొడవు 45 అడుగులు, మొత్తం 140 గజాలు, 2.9 సెంట్స్ అనగా 4 గజాలు తక్కువ 3 సెంట్స్ వస్తుంది సైటు. లొకేషను రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో కోలమూరులో ఉంది. కోలమూరు మెయిన్ రోడ్కి just 550 metres walkable distance road నుండి. ఇది మెయిన్ గేటు, ఐరన్ గేట్ వస్తుంది. గేట్ తీసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా కూడా 2 వీలర్ పార్కింగ్ ఉంది, సిట్అవుట్ ఏరియా. కింద అంతా కూడా ఫ్లోర్కి యాంటీ స్కిడ్ టైల్స్ ఇచ్చారు, outside parking tiles. And elevation అది కూడా చూడవచ్చు, మంచి క్రీమీ కలర్తో మంచిగా ఉంది కాంబినేషను. ఇన్సైడ్ కూడా క్లాస్ కలర్సే ఉన్నాయి. అండ్ రైట్ సైడ్ ఈశాన్యం వస్తుంది గేట్ తీసుకుని వెళ్ళిన తర్వాత. సో ఈశాన్యంలో మనకి 160 అడుగుల లోతు బోరు వేశారు విత్ మోటార్తో పాటు. అండ్ ఇది ఉత్తర వైపు 3.5 ఫీట్ ఉంది, 3.5 అడుగులు ఉంది. మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు అవుట్ సైడ్ అంతా కూడా. అండ్ ఈ parking and sit out size కూడా చూసుకున్నట్లయితే 11 by 15, 11 into 15 అడుగులు. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ కొంచెం స్పేస్ ఉంది, దాని పక్కనే స్టెప్స్ వచ్చినాయి. స్టెప్స్ కూడా పైన స్లాబ్ ఉంది, వాటర్ రాకుండా, రెయిన్ వాటర్ రాకుండా. ఇది main door, teak wood door వస్తుంది. ఫ్రేమ్ కూడా టేక్ వుడ్, ఎలివేషన్ కూడా టైల్స్ ఇచ్చారు విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో బార్డరు.
అండ్ ఇది హాలు మీరు చూసేది, స్ట్రైట్గా టీవీ యూనిట్ వస్తుంది. అండ్ బెడ్రూమ్స్ అనేవి సైడ్ బై సైడ్ కాకుండా కొంచెం చూడండి, మీకు అర్థమవుతుంది. ప్లాన్ కూడా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ హాల్ సైజు 10 by 17, 10 into 17 అడుగులు. అండ్ ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా 2x4 size tiles ఇచ్చారు. అండ్ సీలింగ్ అంతా కూడా పీఓపీ సీలింగ్ వస్తుంది. ప్రతి బెడ్రూమ్లో కూడా, హాలు డైనింగ్లో కూడా సీలింగ్ ఉంది. అండ్ పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. ప్రజెంట్ అంతా లైట్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది. లైవ్లో కూడా బాగుంది, లైట్ కలర్స్ వచ్చినాయి ఆల్మోస్ట్. సీలింగ్ కలర్స్ అవి వేస్తే ఇంకా బాగుంటుంది. సీలింగ్ లైట్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ పిఓపి సీలింగ్ డిజైన్స్ మోడల్స్ అన్నీ కూడా బాగున్నాయి. అండ్ ఉత్తర వైపు కూడా డోర్ ఉంది, అది కూడా టేక్ వుడ్ డోర్ వస్తుంది. టీవీ యూనిట్ దగ్గర అయితే ఓపెన్గా ఉంది బ్యాక్గ్రౌండ్ అంతా కూడా. మీకు టీవీ సైజుని బట్టి మీరు కబోర్డ్స్ కట్టించుకుంటే దాని అందం వస్తుంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇదంతా కూడా డైనింగ్ ఏరియా స్ట్రైట్గా. అండ్ విండోస్ అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ వచ్చింది, యూపీఎస్ విండోస్ వచ్చినాయి. అండ్ గ్రిల్ కూడా మంచి డిజైన్ ఉంది, గ్రిల్ డిజైన్ బాగుంది. అండ్ స్విచ్ బోర్డ్స్ ఇవన్నీ కూడా మనకు చూసుకున్నట్లయితే కనుక Havells company switch boards and wiring కూడా హ్యావెల్స్ కంపెనీ. ఎంత dining space, dining size 9 by 10.5, 9 into 10.5 అడుగులు. ఇక్కడ కూడా ఒక వాష్ బేసిన్ వచ్చింది. చూడండి, విండోస్ కూడా పెద్ద సైజు విండోస్ వచ్చినాయి, వెంటిలేషన్ బాగుంటుంది. అండ్ చాలామంది ఏంటంటే వీడియోలో చూసి పక్కన హౌసెస్ లేవు కదా సార్, అక్కడ రెసిడెన్షియల్ ఏరియానా కాదు అని అడుగుతున్నారు. జస్ట్ వీడియోలో మాత్రం ఒక్కొక్కసారి ఒక హౌస్ ఇండివిజువల్గా ఉంటుంది, దాని పక్కన అన్ని హౌసెస్ ఉంటాయి కానీ కనిపించరు, కొంచెం దూరంలో ఉంటాయి అంతే. అండ్ ఇది చూడండి, స్ట్రైట్గా మనకి ఇక్కడ బెడ్రూమ్ వచ్చింది, మాస్టర్ బెడ్రూమ్, రైట్ సైడ్ ఒక బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇది ఎల్ షేప్ వస్తుంది బెడ్రూమ్లు, ఆ లుక్ అనేది ఎల్ షేప్ వస్తుంది, సైడ్ బై సైడ్ కాదు, ఇవి ఎల్ షేప్ వస్తుంది. సో ఇప్పుడు మనం చూసేది చిల్డ్రన్ బెడ్రూమ్. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ వచ్చినాయి, సో చెదబట్టదు, వాటర్ ప్రూఫ్ ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజు 10.5 into 12, 10.5 into 12 అడుగులు. చెప్పాను కదా, కింద ఇన్సైడ్ అంతా కూడా లోపల 2x4 size tiles ఇచ్చారు. విండోస్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమింగ్తో UPS windows with safety iron grill కూడా వస్తుంది. కబోర్డ్స్ కూడా ఉన్నాయి కానీ సిమెంట్ ఫ్లాంక్స్ అవి, వుడెన్ వర్క్ డోర్స్ అయితే మీరు చేయించుకోవాలి, వుడెన్ వర్క్. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్ టాయిలెట్. ఇది 5 into 5.5, 5 into 5.5 అడుగులు. అంతా కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు. అండ్ ఇది చూడండి, సూట్ టైప్ వచ్చింది కమోడ్ అనేది. Geyser point, shower point, wall tiles, అదేవిధంగా వెంటిలేటర్ ఉంది, అన్నీ కూడా ఉన్నాయి. మంచి కంపెనీ అది, సో మెనీ కంపెనీ అని యూజ్ చేశారు. సో బ్రాండెడే మంచిగానే ఇచ్చారు అంతా కూడా. సిమెంట్ కూడా జువారీ కంపెనీ, మంచి బ్రాండెడ్, అది కూడా జువారీ కంపెనీ సిమెంట్ యూజ్ చేశారు. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది మాస్టర్ బెడ్రూమ్. మొత్తం బెడ్రూమ్స్కి టాయిలెట్స్కి అన్నిటికీ గ్రానైట్ ఇచ్చారు. సో అదేంటంటే చెదబట్టదు, ప్లస్ క్లీనింగ్కి వాటర్ ప్రూఫింగ్ బాగుంటుంది. అండ్ సీలింగ్కి అయితే కలర్ వేయాల్సి ఉంది. అండ్ వాల్స్కి అంతా కూడా లైట్గా గ్రీన్ కలర్ వచ్చింది కలరు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. దీని సైజు 11 x 12.5, 11 x 12.5 అడుగులు. సీలింగ్ లైట్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది చూడండి, కబోర్డ్స్, సెల్ఫ్స్ వచ్చినాయి, సిమెంట్ ఫ్లాంక్స్ మంచి సైజులో ఉన్నాయి. ఆ బెడ్రూమ్ ఈ బెడ్రూమ్ కూడా మంచి సైజు ఉంది. రెండింటికి కూడా అటాచ్డ్ టాయిలెట్ ఉంది. విండోస్కి కూడా మంచిగా ఏదైతే ఐరన్ సేఫ్టీ గ్రిల్ ఉందో అది కూడా మంచి డిజైన్ మోడల్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. ఇది 4x7, 4 x 7 అడుగులు, కొంచెం పెద్ద సైజు వస్తుంది, వెడల్పు వస్తుంది. అండ్ ఇందులో కూడా suite type commode, geyser point, shower point, అదేవిధంగా వాష్ బేసిన్ ఉంది, వెంటిలేటర్ ఉంది, వాల్ టైల్స్ కూడా ఉన్నాయి. సో చూసారు కదా, 2 బెడ్రూమ్స్ కూడా మంచి సైజులో ఉన్నాయి. ఒకటి 11 x 12.5, ఒకటి 10.5 x 12, రెండు అటాచ్డ్ టాయిలెట్స్ ఉన్నాయి. సూట్ టైప్ వచ్చింది కమోడ్స్ కూడా. అండ్ సిమెంట్ కూడా చెప్పాను కదా, జోవారి కంపెనీ యూజ్ చేశారు. Asian Paints, POP ceiling and Havells company switch boards and wiring. And ఇది వచ్చేసి కిచెన్ వస్తుంది. కిచెన్ సైజు 8x11, 8 x 11 అడుగులు. ఇందులో వచ్చేసి మనకి ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్, అదేవిధంగా వాల్ టైల్స్ ఉన్నాయి. విండో కూడా పెద్ద సైజు విండో వచ్చింది, గ్రానైట్ ఫ్రేమింగ్ యూపీఎస్ విండో వచ్చింది. ఇది స్టెయిన్లెస్ స్టీల్ సింక్ వస్తుంది ఇక్కడ. స్టోరేజ్కి అది కూడా బాగానే ఉంది. పైన కూడా లాఫ్ట్ ఉంది. 8x11 feet వచ్చింది. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ పెట్టుకోవడానికి సాకెట్ కూడా ప్రొవిజన్ ఉంది. ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్రొవిజన్ ఉంది. అదేవిధంగా గేజర్, అదే మీన్ ప్యూరిఫైర్ పెట్టుకునేడానికి కూడా ఇక్కడ ప్రొవిజన్ ఉంది. సో చూసారు కదా, మనకి 2 బెడ్రూమ్స్ అయింది, హాలు, డైనింగ్, కిచెన్ కూడా అయిపోయింది. సో బయట తీసుకెళ్ళి చూపిస్తాను. ఇది మొత్తం 140 గజాలు, 140 స్క్వేర్ యార్డ్స్, 2.9 సెంట్స్, అనగా 4 గజాలు తక్కువ 3 సెంట్స్ వస్తుంది. డిటీసీపీ లేఅవుట్ ఇది, డిటీసీపీ రిజిస్ట్రేషను. ఇది ఉత్తర వైపు, నార్త్ వైపు డోరు, టేక్ వుడ్ వస్తుంది, ఫ్రేమింగ్ అండ్ డోరు కూడా. ఇది ఉత్తర వైపు కొంచెం వెంటిలేషన్ బాగునే విధంగానే ఇటువైపు కూడా పెద్ద సైజ్ ఇచ్చారు. ఇది 3 ఫీట్ అబవ్ ఉంది. కామన్ టాయిలెట్ అనేది బ్యాక్ సైడ్ వచ్చింది. ఇక్కడ చూడండి, ఇది కామన్ టాయిలెట్. ఇది 5x6 వచ్చింది, 5 x 6 అడుగులు. ఇందులో కూడా మనకి వెస్ట్రన్ కమ్మోడ్ వచ్చింది, షవర్ పాయింట్ ఉంది, పెద్ద సైజ్ వచ్చింది. ఇది కూడా వెడల్పుగా ఉంది.
స్టోరేజ్ అనేది మనం దీనిపైన పెట్టుకోవచ్చు. చూడండి, ఏమైనా ఓల్డ్ ఫర్నిచర్ ఏమైనా ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ పడమర వైపు సందు, ఇది 2 ఫీట్ ఉంది, 2 అడుగులు ఉంది. సో ఎప్పుడైనా పైప్ అది జామ్ అయినా సరే క్లీన్ చేసుకునే విధంగా సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో చూసారు కదా ఫ్రెండ్స్ హౌస్, ఇది మొత్తం 140 గజాలు, east facing double bedroom house, Kolamuru main రోడ్డుకి 550 మీటర్స్ డిస్టెన్స్లో DTCP లేఅవుట్లో ఉంది. హౌస్ మాత్రం చాలా బాగుంది, మంచిగా క్వాలిటీగానే డిజైన్ చేశారు. ఇంకా కొంచెం కలర్స్ అది వర్క్ ఉంది. సో అన్నీ కూడా మంచి బ్రాండెడ్ యూజ్ చేశారు కాబట్టి మీరైతే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇటు సెట్ బ్యాక్ కూడా చూపిస్తున్నాను చూడండి, దక్షిణ వైపు ఇది 2 ఫీట్ ఉంది ఇటు కూడా. సో ఇక్కడ చూడొచ్చు, మనకి ఏదైనా బ్లాక్ అయినా జామ్ అయినా సరే తీసుకునే విధంగా మ్యాన్ హోల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఎలివేషన్ డిజైన్స్ కానీ అన్నీ కూడా బాగున్నాయి. దీని కాస్ట్ 56 lakhs, 56 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ ఇదంతా వాషింగ్ ఏరియా, వాషింగ్ మిషన్ పెట్టుకునేయడానికి ఇక్కడ మనకు ప్రొవిజన్స్ ఇచ్చారు. స్పేషియస్గానే ఉంది, పర్వాలేదు. సో నేను హౌస్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది AD.NO 0244, east facing double bedroom house, 56 lakhs, 140 square yards, 2.9 cents, location Kolamuru, DTCP layout, 550 meters from main road. ఆ రిమైనింగ్ అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి. కంప్లీటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది, సైజులు అన్నీ కూడా. కాంటాక్ట్ నెంబర్ కూడా మాది ఇందులో ఉంది, మీరు కాంటాక్ట్ చేయండి, మేము డైరెక్ట్గా తీసుకెళ్ళి చూపిస్తాము. ఆ కమిషన్ కోసం అయితే ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు మాతో ట్రావెల్ చేస్తే క్లియర్గా అర్థమవుతుంది. రియల్ ఎస్టేట్ కంపెనీ లాగైతే కన్సిడర్ చేయమాకండి. సో జెన్యున్గా ఉంటుంది కాబట్టి జెన్యున్గా ఉండే వాళ్ళే అప్రోచ్ అవ్వడానికి ట్రై చేయండి. అండ్ ఈ పైన కూడా రెయిన్ వాటర్ పడకుండా పైన స్లాబ్ ఇచ్చారు స్టెప్స్ పైన. సో వాటర్ అనేది రాదు, ఎంత వర్షం పడినా సరే ఇటే వెళ్ళిపోతుంది తప్ప స్టెప్స్ తడవు. అండ్ మీకు ఇక్కడ కనిపించేది అంతే DTCPఏ. ఇంకా విషయం ఏంటంటే లోపలికి ఇంకా హౌసెస్ ఉన్నాయి. సో ఇక్కడ ఈ ఏరియాలో మాత్రమే మనకి హౌస్ లేదు, వన్ బై వన్ వస్తాయి. చూడండి, బ్యాక్ సైడ్ చాలా హౌసెస్ ఉంటాయి, మీకు వీడియోలో కనిపించదు కానీ హౌసెస్ ఇంకా లోపలికి ఉన్నాయి. అండ్ ఇది కోలమూరు విలేజ్ రోడ్డే, లోపలికి తార్ రోడ్ ఉంది, అప్ టు ఒక 80% తార్ రోడ్డు ఉంటుంది. ఇంత కూడా పైన స్లాబ్ ఏరియా 1200 స్క్వేర్ ఫీట్ వచ్చింది, 1200 SFT వచ్చింది స్లాబ్ ఏరియా. పైన మీరు ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకునే విధంగానే డిజైన్ అయితే చేశారు. ఇది లొకేషన్ ఎక్కడ ఏంటనేది అడిగేదానికంటే మీరు విజిట్కి వస్తే మాత్రం మేము డైరెక్ట్గా తీసుకెళ్ళి చూపిస్తాం. చూడండి, ఇది పైన స్లాబ్ అది. అండ్ ఈ హౌస్ నుండి కొన్ని important locations: Kolamuru main road, airport road 550 meters ఉంది. Konthamuru NH 16 highway flyover 1.8 km, Keshav emergency hospital Konthamuru 2.3 km, Laurel global high school Gadala 1.6 km, Konthamuru state bank 3.3 km, D mart, Kori market, Rythu Bazar 4.5 km, Godavari 4th bridge Katheru 4.9 km, Tirumala school 5.9 km, Diwan Cheruvu highway junction 5.9 km, Rajahmundry airport 5.2 km, Lala Cheruvu centre 6.8 km, Rajahmundry RTC complex 9.3 km, Rajahmundry railway station 10.9 km. So అన్ని విధాలుగా దగ్గరగానే ఉంటుంది, ప్రాబ్లం లేదు. మీరు వీడియోలో చూసి సైడ్ హౌసెస్ ఏం లేవని చింతించాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ఇప్పుడు 1 by 1 houses వస్తున్నాయి. నెక్స్ట్ కాస్ట్ ఇంకా పెరుగుతుంది. ఎవరైతే ముందు అడ్వాన్స్గా తీసుకుంటారో కొన్ని రోజులు ఒంటరిగా ఉన్నా సరే రేటు మంచి రేటుకి వస్తుంది. ఇల్లులు పెరిగిన తర్వాత రేట్ అయితే డబుల్ అవుతుంది. ప్లస్ హౌసెస్ అప్ టు ఇక్కడ వరకు ఉన్నాయి, మీకు డైరెక్ట్గా వస్తే కనిపిస్తుంది. హౌసెస్ మాత్రం ఉన్నాయి, క్లియర్ కనిపిస్తున్నాయి చూడండి, అవన్నీ హౌసెసే. ఓకేనా. దీని కాస్ట్ 56 లక్షలు, 56 lakhs, slightly negotiable ఉంది. లోన్ అది కూడా ఎలిజిబుల్ లేని వారు ఎవరైనా కాంటాక్ట్ చేయండి, లోన్ అయితే ఇప్పిస్తాం, ఈఎంఐ అయితే పే చేసుకోండి. అండ్ మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్న సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా. Thank you for watching VIP properties online. మా కాంటాక్ట్ నెంబరు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.